ఏ పార్టీలో లేనప్పుడే వాటర్ ప్లాంట్లు ప్రారంభించా పని చేయకపోతే దంపతులు ఏ పార్టీలో లేనప్పుడే వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు ఉదయగిరి ప్రాంతంలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న గ్రామాలలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వాటర్ ప్లాంట్ పెట్టి ప్రారంభించామన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు పెట్టిన వాటర్ ప్లాంట్ ను వదిలేయకుండా వీటి మరమ్మతులను సైతం తామే నిర్వహిస్తున్నట్లు చెప్పారు అదే విధంగా నియోజకవర్గంలో సమస్యలు మీ ఎమ్మెల్యే పరిష్కరించుకుంటే నేను ఎంపీని నా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని చమత్కరించారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో మంచినీరు ఇబ్బంది ఉందని చెప్పిన గ్రామాలలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా అమృతధార వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు వీటిని సరిగ్గా నిర్వహించుకుని ఉపయోగించుకోవాలని సూచించారు ఊర్లో మంచి చేయాలంటే నాయకుడే కానవసరం లేదని ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉంటే ప్రజలకు మంచి జరుగుతుందన్నారు పాటకు పత్రికా విలేకరు మునులపూడి గ్రామంలో తన సొంత నిధులతో బిల్డింగ్ ను నిర్మించి ఆదర్శంగా నిలిచారన్నారు నా నియోజకవర్గంలో పత్రికా విలేకరులు సైతం సమస్యలను నాకు చెప్పటం కాకుండా సమాజ సేవలకు ఉపయోగపడాలని సూచించారు అనంతరం గ్రామస్తులు పలు సమస్యలు ఆమె దృష్టికి తీసుకురాగా సంబంధిత అధికారులను పిలిచి వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో కోడూరు కమలాకరెడ్డి బెజ్జవాడ వంశీకృష్ణారెడ్డి చైర్పర్సన్ మోర్ల సుప్రజాంబురెడ్డి సూర శ్రీనివాసరెడ్డి రెడ్డి గౌరవాధ్యక్షులు టోకుటూరు మల్లారెడ్డి మండల అధ్యక్షులు గుత్తా సేనయ్య రూరల్ అధ్యక్షులు జగదీష్ ఎంబి శేషయ్య బత్తల హరికృష్ణ చీల ప్రసాద్ యాదవ్ నెల్లూరు ప్రభాకర్ రెడ్డి మహేష్ నాయుడు పఠాన్ నశ్రీ అందే ప్రత్యూష వెంకురెడ్డి సుభారెడ్డి కూటమి నాయకులు అధికారులు కార్యకర్తలు పాల్గొన్నారు రోజు దాదాపు నూట డెబ్బై ప్రతి ప్లాంట్ కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం ఏది పోయినా ఫిట్టర్లు కానీ ఇంకోటి కానీ రెగ్యులర్ మెయింటెనెన్స్ కానీ ఏదైనా మా మనిషి అని ఉన్నాడు ఆయన నంబరు ఇప్పుడు ఇది ఈ ప్లాంట్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు వాళ్ళకి ఆ నంబరు వాళ్ళ దగ్గర ఉంటుంది ఒక్క ఫోన్ చేస్తే ఏ సమస్య ఉన్నా వచ్చి దాన్ని ఇమీడియట్ గా మళ్ళీ రన్నింగ్ లోకి తెచ్చే బాధ్యత బాలేదు ఇట్లా జిల్లా మొత్తం అంతా కూడా ఈరోజు పొద్దున్నే కందుకూరు కాన్స్టెన్సీ కూడా రెండు ప్లాంట్లు ఓపెన్ చేసి వచ్చాడు ఇక్కడ ఎప్పుడు ఇంకొక రెండు ప్లాంట్లు ఉన్నాయి విడవలూరు కొడవలూరు మండలాల్లో సో ఇది ఒక మంచి కార్యక్రమం గ్రామస్తులు కూడా దీంట్లో ఇబ్బంది పడకుండా ఇబ్బంది పెట్టకుండా చేసే వాళ్ళు ఎవరు దాన్ని ఆ ప్లాంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు చేసే వాళ్ళకి అందరూ కూడా అనుకూలంగా ఉంది ఏ సమస్య ఉన్నాయి దీని మీద మా ఫౌండేషన్ బాధ్యత అంటే ఈ మధ్య ట్రై సైకిల్స్ ఇచ్చాం ఐదు లో ఇచ్చున్నాం ఇంకెవరన్నా మిస్ అయి ఉంటే తప్పకుండా నెల్లూరు నెల్లూరుకి రాండి లేదంటే మీ లోకల్ లీడర్ కన్నా అడగండి ఎలక్ట్రిక్ ట్రై సైకిల్ ఎవరైనా మిస్ అయి ఉంటే ఇచ్చేదాన్ని కూడా ఫౌండేషన్ తరఫున నేను మళ్ళీ కూడా చెప్తున్నాను ఎందుకంటే అవి కూడా ఇస్తా పోతున్నాం ఎవరైనా ఈరోజు కంగుకూరులో కూడా ఇద్దరికి ఇవ్వలేదన్నారు ఇస్తున్నాం నిన్న ఆత్మకూరు నుంచి ముగ్గురు వచ్చి నేను వాళ్ళకి ఇచ్చాం అంటే ఎవరైనా కానీ వికలాంగులు ఎవరైనా మిస్ అయి ఉంటే ట్రై సైకిల్స్ ఎలక్ట్రిక్ ట్రై సైకిల్స్ కూడా ఖచ్చితంగా ఫౌండేషన్ తరపున ఇస్తాము గ్రామస్తుల్ని ఇక్కడ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే మా ప్లాంట్ ఇచ్చిందే కాకుండా మీ అందరిని చూడటం మా అదృష్టంగా వాళ్ళు భావిస్తున్నాం గత ఆంక్షలీ నాకు తెలుసు పదిహేను ఇరవై రోజుల ముందే ఈ గ్రామానికి రావడం జరిగింది ఈ గ్రామం యొక్క గొప్పదనం కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది ఎందుకంటే మొట్టమొదటి కోవర్ కాన్సిటెన్సీలో మొట్టమొదటి ఈ రెండిపాడు మునలపూడి గ్రామ పంచాయతీ బూత్ లో ఎప్పుడు రానటువంటిగా తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటిగా మెజారిటీ తెప్పించి నన్ను మీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకున్నందుకు మీ అందరికి మరోసారి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక్కడ ఏ సమస్యలున్నా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యేగా మీకు అందరికీ నేను అండగా ఉంటానని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈరోజు ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకు మంచినీళ్ళు సరిగా లేవు అని చెప్పిన దానివల్ల ఈ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది ఈ ప్లాంట్లో ఈ ఊర్లో గల్ల ఒక నీతి ఒకటి చెప్పాలి మనం మారని చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ప్రతి గ్రామ నాయకుడు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను ఆ గ్రామంలో నాయకుడే అవసరం లేదు ప్రజలు పడుతున్న కష్టాలు ఎంతో తక్కువ సంపాదనతో కూడా పది మందికి సేవ చేయాలి అని అనుకునే ప్రతి ఒక్క మనిషి ఒక నాయకుడే అవుతాడు మురళి మీకందరికీ తెలుసు ఈరోజు వాటర్ ప్లాంట్ మేము పెట్టామే కానీ ఒక పత్రికా విలేకరి అయినా మురళి ఈ బిల్డింగ్ ని తన సొంత డబ్బులతో ప్రజల కోసం ఈ ఊరి గ్రామస్తుల కోసం కట్టించారు మీరేమంటారు ఇతరు నాయకుడు అంటారా కాదంటారా నాయకుడే కదా ఆయన నాయకుడు కాదు ఇంతకు ముందు ప్రజల కోసం ప్రజలకి ఏదైతే అవసరమో అది చేసి వాళ్ళని మెప్పించగలడో అతనే నాయకుడు నిజంగా ఆయన ఇది మన విలేకరులు కోవర్ కాన్స్టెన్స్ ఉన్న కూడా అందరూ ఇది ఆదర్శంగా తీసుకోవాలి మాకు సమస్యలు చెప్పడమే కాదు సమస్యలు తీర్చడం కూడా మీకు తెలవగలగాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు మురళి ఇదే మాదిరి ప్రతి ఒక్కరు కూడా తన సొంత గ్రామంలో వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ఏం కావాలో చూసుకొని ఆ పనులు చేస్తే ఆ గ్రామాలన్నీ ఎంతో ప్రజలు ఆ గ్రామంలో ఉండే ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉంటారు అందుకు అండగా మేము నాయకులుగా మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పి